ధర్మ సందేహం ఈ కథ పంతొమ్మిది వందల యాభై ఒకటిలో చందమామ కథల్లో ప్రచురితమైంది. ఆ కథ సరదాగా మీ ముందుకు తీసుకువస్తున్నాను. ఒకానొక అరణ్యంలో మునీశ్వరుడు ఒక ఆయన తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. ఆయన పేరేమిటో ఎవ్వరికీ తెలియదు. కానీ స్వభావాన్ని బట్టి, గుణగణాలను బట్టి సహజ సిద్ధంగానే ఆయనకు సత్యకేతుడనే పేరు సార్థకనామంగా ఏర్పడిపోయింది లోకంలో. సత్యకేతుడికి అబద్ధమాడటం ఎటువంటిదో తెలియనే తెలియదు. పోతే ఏ ప్రాణిని హింస పెట్టడం ఆయనకు సుతారం ఇష్టం లేదు. అందుకనే కొమ్మ నుండి కోసినట్టయితే చెట్టుకి ఎక్కడ నొప్పి పుడుతుందోనని చెప్పి నేలను రాలిన పళ్ళనే తీసుకుని తినేవాడు. లేగల నోట్లో కరక్కాయ కొట్టిన వాడవుతానేమోనని అవి పాలు తాగినప్పుడు చిందే నురగలు మాత్రం ఆరగించి జీవాలు నిలబెట్టుకునేవాడు. అంతటి అహింసాపరుడు సత్యకేతుడు. ఒకనాడు సత్యకేతుడు తన ఆశ్రమంలో దర్భాసనం మీద కూర్చుని రుద్రాక్షమాల తిప్పుకుంటూ జపం చేసుకుంటూ ఉన్న సమయాన ఒక అడవి పంది ఉరకలేసుకుంటూ పరిగెత్తుకు వచ్చి ఆయనకు సమీపంలో ఉన్న ఒక పొదలో దూరింది. చూడగా దాని ఒళ్ళంతా రక్తమయమై ఉంది. ఇది తప్పక వేటకాని బాణపు దెబ్బ తిని ఉండాలే అని నిశ్చయించుకున్నాడు సత్యకేతుడు. పాపం, ఒక్క దెబ్బకే ఈ అడవి పంది నెత్తురు వరదలు కారుకుంటూ వచ్చింది. మరో దెబ్బ ఎక్కడ తగులుతుందోనన్న భీతాహంతో అది రోజుకుంటూ ఇలా వచ్చి తలదాచుకుని ఉండాలి. ఇప్పుడు దీన్ని ఎలా కాపాడటం అని అనుకుంటూ దాని రక్షణను గురించి ఆలోచించసాగాడు మునీశ్వరుడు. ఇంతలో అక్కడికి ఒక వేటగాడు వచ్చాడు. కాటుక రంగు గల శరీర ఛాయతో, చింతనిప్పుల వంటి కన్నులతో, కోరమీసాలతో చూడా భయం వేస్తూ ఆజానుబాహువుగానున్న ఆ వేటగాడు అతి వినయంగా మునీశ్వరుని నమస్కరించి, బాబూ, ఈ దారిని అడవి పంది ఏమైనా వచ్చిందా చూస్తే చెప్పండి అంటూ అడిగాడు. ఆయన ఏమీ మాట్లాడకపోయేసరికి వేటగాడు మళ్ళీ, బాబయ్యా, పొద్దుటే లేచి ఎవరి ముఖం చూచానో గాని ఇవాళ అడవంతా తిరిగిన ఒక్క జంతువు కనపడిందే కాదండి. ప్రాణం విసిగి ఇక పోదామా అనుకునే వేళకి నా అదృష్టం బాగుండి ఈ పంది కనబడిందండి. కానీ ఏం లాభం, బాణం దెబ్బకు పడక తప్పిపోయి అది ఇటు వచ్చేసిందండి. దీన్ని కొట్టి మాంసం పట్టుకు వెళ్ళి అమ్ముకు వస్తేనే నా పెళ్ళాం బిడ్డలకు కూడు దొరుకుతుంది, లేకుంటే లేదు. ఇప్పటికీ మూడు రోజులయ్యే తిండి లేక మేమందరం పస్తులే ఉంటున్నామండి. ఇది దొరికితేనే తప్ప ఇవాళ కూడా మేము ఆకటి కడుపులతో మాడి ఉండవలసిందే అంటూ తన సంసార బాధలు చెప్పుకొని దీనంగా మొరపెట్టుకున్నాడు. ఇంతవరకు పంది అవస్థ చూసి జాలిపడిన సత్యకేతుడికి వేటగాని ఆవేదన చూచి మరింతగా మనసు నీరై పోజొచ్చింది. అయితే ఏమిటి చేయటం? వేటగాడు చెప్పిన దాన్ని బట్టి ఆకలి బాధ వల్ల అతను అతని కుటుంబము చచ్చిపోయేటట్టున్నారు. పోనీ ఏమైతే కానీ ఆ పంది జాడా చెబుదామా అంటే శరణుజొచ్చిన ప్రాణిని జీవం తీసివేయడం అవుతుంది. ఎలాగా ఏమి చేద్దామన్నా పాపం చుట్టుకోవటం తప్ప వేరే కనబడటలేదు. ఒక్క మాటలో చెప్పాలంటే పచ్చి వెలక్కాయ గొంతున పడినట్టయింది మునీశ్వరుడికి. అటు ఆ పందికి గాని ఇప్పుడు వచ్చి మొరపెట్టుకున్న వేటగానికి కానీ హింస జరగడం సత్యకేతునికి ఎంత మాత్రమూ మనస్కరించలేదు. అందుకని కాస్త తీవ్రంగా ఆలోచించి ఆయన, అబ్బి, పందిని చూస్తే చెప్పుమని కోరావు, కానీ చూచేవి కళ్ళు, చూచింది చెప్పడం కళ్లకు చేత కాదు. ఒక్క నోటికి మాత్రమే మాట చెప్పగల శక్తి ఉన్నది. అయితే ఏమి లాభం? నోరు చూడలేదు, చూడంది ఈ నోరు ఏం చెప్తుంది అని వేటగానికి జవాబు చెప్పాడు. ఇంత యుక్తిగా జవాబు చెప్పిన మునీశ్వరుని మరేమీ అడగటానికి వీలు చిక్కింది కాదు వేటగాడికి. అబద్ధం చెప్పకుండా పంది ప్రాణాలను కాపాడిన సత్యకేతుని ప్రజ్ఞను మెచ్చుకున్నాడా అన్నట్టుగా అంత ఆకలితో వచ్చిన ఆ వేటగాడు తృప్తిపడినట్టు కనబడి చిరునవ్వు నవ్వజొచ్చాడు. ముని చూస్తుండగానే వేటగాని నల్లటి శరీరమంతా బంగారు ఛాయగా మారిపోయింది. అతని చేతిలో ఉన్న విల్లు కాస్త త్రిశూలమై ఊరుకుంది. విరబోసుకుని ఉన్న అతని జుట్టుకు ముడి ఏర్పడి ఆ ముడిలో గంగాదేవి, చందమామ కనబడ్డారు. ఇంకా సందేహమేమిటి? సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే ఈ రూపంలో నాకు దర్శనమిచ్చాడు. ఎంత అదృష్టం అనుకుంటూ సత్యకేతుడు ఆ దివ్య సుందరమూర్తికి సాష్టాంగపడ్డాడు. పరమేశ్వరుడు అతణ్ణి లేవదీసి, ఓయి సత్యకేతు, నీవు అవలంబిస్తున్న అహింసావ్రతానికి అసత్యమాడకపోవటానికి మధ్య ఒక చిక్కు ప్రశ్న కల్పిస్తే నీవు ఎలా నెగ్గుతావో చూద్దామనే సంకల్పంతోనే ఈ సమస్య కల్పించాను. నీ బుద్ధి బలం వల్ల సత్యవ్రతాన్ని అహింసావ్రతాన్ని కూడా చక్కగా కాపాడుకున్నావు, ధర్మం నిలబెట్టావు, పరీక్షలో నెగ్గావు అని సంతోషాన్ని తెలియపరిచాడు.
అందుకు సత్యకేతుడు, దేవా, అంతా నీ అనుగ్రహం అన్నాడు. అప్పుడు పరమేశ్వరుడు, సత్యకేతు, నీవు కళ్ళతో చూచి నోటితో చెప్పలేకపోయిన ఆ వరాహ లలన ఎవరో తెలుసా అన్నాడు. ఇలా అంటూ ఉండగానే పొదలో దాగి ఉన్న అడవి పంది మాయమై ముసిముసి నవ్వులతో పార్వతీదేవి చక్కా వచ్చి ఈశ్వరుని పక్కన నిలబడింది. ఈ మాయకు తన్మయుడై సత్యకేతుడు పురాణ దంపతులను స్తోత్రము చేశాడు. అప్పుడు వారు ఉభయులు కలిసి, ఓయి భక్తాగ్రేసర సత్యకేతు, ధర్మరక్షణ చేసిన నీ చాకచక్యానికి మేము సంతోషించాము. నీకేమి వరం కావాలో కోరుకోమన్నారు. అందుకు సత్యకేతుడు, పుణ్య దంపతులారా, మీ దర్శన భాగ్యం కంటే నాకు కావలసినదేమిటి? అయినా మీరే నా పైన అనుగ్రహం ఉంచి కోరుకోమన్నప్పుడు వద్దనటం వివేక లక్షణం కాదు. కాబట్టి ఇక ముందు కూడా ఈ రెండు ధర్మాలను నేను తప్పక నెరవేర్చి ఈ ప్రతిష్ట నిలబెట్టుకోగలిగేటట్టు దీవించండి చాలు అన్నాడు. అతని కోరిక విని వారు చిరునవ్వు నవ్వారు. ఇంతలో ఒక విమానం భూలోకానికి దిగివచ్చి వారిని గగన మార్గాన తీసుకుపోయింది. ఆనాటి నుంచి సత్యకేతుడు జీవితాంతం వరకు తను సత్య అహింసా వ్రతాలను నెరవేర్చటమే కాక తన ఆశ్రమంలో శిష్యగణానికి అంతటికీ ఈ సుగుణాల యొక్క ప్రభావాన్ని బోధ చేసి తరించాడు. దినదిన గండం. అనగనగా రణార్ణవుడనే ఒక రాజు ఉండేవాడు. ఆయన బహుదుర్మార్గుడు, పైగా ప్రథమ కోపి. ఎవరి మీదనైనా ఆయనకు దయ తప్పిందంటే మారు మాట లేకుండా మరణశిక్ష విధించేసేవాడు. ఈ విధంగా నిరపరాధులు ఎంతోమంది ఆయన చేతిలో చనిపోతూ వచ్చారు. రణార్ణవుని ఆస్థానంలో సమయజ్ఞుడనే జ్యోతిష్కుడు ఒక ఆయన ఉన్నాడు. రాజు ఏ పని చేయబోయినా ముందు సమయజ్ఞునితో సంప్రదించేవాడు. అందుచేత రాజు ప్రశ్నలకు ఆయన సరి అయిన సమాధానం చెప్పవలసి ఉండేది. ఎన్నడైనా ప్రశ్న తప్పిపోయిందంటే దయాదాక్షిణ్యము లేకుండా తనకు కూడా రాజు మరణశిక్ష విధిస్తాడన్న సంగతి సమయజ్ఞునికి తెలుసు. ఒకప్పుడు రణార్ణవుడు పొరుగు రాజైన శూరసేనుని మీదకి దండెత్తి తలచి ఏమయ్యా సమయజ్ఞ, నేను ఒక పని తలపెట్టాను, అది జయమవుతుందా కాదా అని ప్రశ్న అడిగాడు. అందుకు సమయజ్ఞుడు రెండవ తలంపు లేకుండా ఏలిన వారికి ఎప్పుడూ జయమే అనేశాడు. ఇంతవరకు ఒక్కసారి కూడా సమయజ్ఞుడు చెప్పిన ప్రశ్న తప్పిపోలేదు. కాబట్టి ఇప్పుడు కూడా అతను చెప్పిన మాటలను బట్టి తన పథకం నెరవేరుతుందని రణార్ణవుడు ధైర్యం చెందాడు. ఈ ధైర్యంతో ఆయన శూరసేనుణ్ణి తన దర్బారుకు రప్పించి మంచిగా మాటలు చెప్పసాగాడు. అలా నమ్మించి శూరసేనుణ్ణి చెరబెట్టుదామని కుట్ర పన్నే ఉన్నాడు రణార్ణవుడు. అయితే ఇటువంటి కుట్రలు ఎన్నైనా ఇట్టే కనిపెట్టి వేయగల సూక్ష్మగ్రాహి శూరసేన మహారాజుకి మంత్రిగా ఉంటున్నాడు. అతని పేరు దూరదర్శి. రణార్ణవుని దుర్మార్గాన్ని గురించి ఏనాడో తెలుసు దూరదర్శికి. అటువంటప్పుడు తన యజమానుడైన శూరసేనుణ్ణి ఆ రణార్ణవుడు ప్రేమ నటిస్తూ పిలిచినంత మాత్రాన పొంగిపోతాడా? ఎందుకోసం ఇలా రమ్మంటున్నాడా అని దూరం యోచించి ఇందులో గల లోగట్టు తెలుసుకుని దూరదర్శి తగిన బందోబస్తులో ఉండనే ఉన్నాడు. అక్కడ రణార్ణవుడు శూరసేనుడితో తీయ తీయగా మాట్లాడుతూ అతడు ఏమరి ఉండగా తన పరివారానికి కనుసైగ చేశాడు. వాళ్ళు వెనకాలే వచ్చి శూరసేనుణ్ణి బంధించి వేశారు. కానీ మరుక్షణంలోనే తలవని తలంపుగా దూరదర్శి తన సైనిక బలంతో అక్కడ ప్రత్యక్షమయ్యాడు. ఆ సైనికులు రణార్ణవుణ్ణి అతని పరివారాన్ని కలిపి చుట్టుముట్టారు. దూరదర్శి సంజ్ఞ చేయగా తక్షణమే వారు రణార్ణవుని చేతులకు బేడీలు తగిలించారు. అతని కళ్ళ ఎదుటనే తమ ప్రభువైన శూరసేనుని విడిపించారు. చేసేది లేక రణార్ణవుడు కడివెడు నీళ్లకు ఏడ్చుకున్నాడు. కాళ్ళావేళ్లా పడి దూరదర్శిని బ్రతిమలాడగా అతను దయదలచి మరెన్నడూ ఇటువంటి దుష్టచేష్టలు చేయకుండా తగినటువంటి కఠిన షరతులు పెట్టి బుద్ధి చెప్పి మరీ వదిలాడు. ప్రశ్న తప్పిపోయినందుకు, ఈ విధంగా తనకు తీరని పరాభవం జరిగినందుకు రాజు ఉగ్రుడై సమయజ్ఞుడి భరతం పట్టడానికి నిశ్చయించుకున్నాడు. రాత్రికి రాత్రి జ్యోతిష్కుని రమ్మని కబురు పంపించాడు. పరిచారకులు పోయి సమయజ్ఞుణ్ణి పిలవగానే అతడు జరగబోయేదంతా చిటికలో గ్రహించేశాడు. అబ్బాయిలు, మన ప్రభువు గారు వెళ్ళిన పని ఏమైందిరా అని ప్రశ్నించేసరికి రాజు ఓడిపోవడాన్ని గురించి వాళ్ళు పూసగుచ్చినట్లు చెప్పారు. అప్పుడు సమయజ్ఞుడు తన మనసులో ఇలా అనుకున్నాడు. ప్రభువుల ఆస్థానంలో ఉద్యోగం చేయటమే చాలా కష్టమైన పని.
ఏమిటంటే, ప్రభుచిత్తం ఏ క్షణానికి ఎలా మారుతుందో ఎవరూ చెప్పలేరు. అందులోనూ దుర్మార్గుడు ముక్కోపి అయిన రణానూని వంటి రాజు కింద నౌకరి కేవలము దినదినగండమే. ఏదో దేవుని కృప వల్ల నేటి వరకు దుష్టుని వద్దనైనా నెగ్గుకు వచ్చాను. కానీ ఇంతటితో నా పని సరి. నాకు ఆయువు మూడటం చేతనే ప్రశ్న తప్పిపోయింది. విధి విలాసం అలా ఉండగా నేనేమి చేయగలను? కించిత్తుణ్ణి అయినా నాలో ఏమున్నది? ఈ సమయంలో నేను అధైర్యపడి జంకితే అసలే లాభం లేదు. ఆపద వచ్చినప్పుడే గుండె నిబ్బరం అవసరం. కనుక వెళతాను, వెళ్ళి తీరుతాను, పరిస్థితులు గమనిస్తాను. పరమేశ్వరుడు తోపించిన విధంగా జవాబు చెబుతాను. అంతా ఆ జగన్నాటక సూత్రధారుని దయ అని తలచి కోటకు బయలుదేరాడు. తన అలవాటు ప్రకారం రాజు కోపమంతా దిగమింగుకుని సమయజ్ఞునితో ఆప్యాయంగా ప్రసంగం ప్రారంభించాడు. ఈ నక్క వినయాలు ఎందుకో సమయజ్ఞునికి తెలియనే తెలుసు. పైగా పక్కపక్కలనే తలార్లు పొంచి ఉండటం కూడా కనిపెట్టాడతను. అయినా ఏమీ భయపడలేదు. కొంతసేపు బాతాఖాణీ వేశాక రాజు ఆప్యాయంగా, అయ్యా జ్యోతిష్కుడు గారు, ఎందరెందరికో తమరు జాతకాలు చూచి ఫలితాలు చెప్పారే, మీ జాతకం ఎలా నడుస్తుందో ఎప్పుడైనా స్వయంగా చూసుకున్నారా అని ప్రశ్నించాడు. చూచుకోకేం, చూచుకునే ఉన్నాను ప్రభు అంటూ జ్యోతిష్కుడు ఏమాత్రం నదురు బెదురు లేకుండా సూటిగా చెప్పాడు. అయితే మీ ఆయుర్దాయం ఎంతండి అని మళ్ళీ అడిగాడు రాజు. ఒకవేళ ఏ పదేళ్ళో పదిహేనేళ్ళో అని సమయజ్ఞుడు చెబితే పీక మీద కత్తి పెట్టి ఈ మట్టున నిన్ను నరికేస్తే నీ జ్యోతిషం తప్పిపోయినట్టే కదా. నీ సంగతే నువ్వు సరిగా చెప్పుకోలేని వాడవు, ఇతరులకు ప్రశ్న చెప్పేదేమిటోయి వాజమ్మ అని అనవచ్చు రాజు. ఇంత అర్థమున్నది ఇప్పుడు రాజు వేసిన ప్రశ్నలో. అంత మాత్రానికే లొంగిపోతాడా బుద్ధి కుశలత గల సమయజ్ఞుడు? ఒక్క ఐదు నిమిషాలు తీవ్రంగా ఆలోచించినట్లు నటించి, రాజా, జ్యోతిష శాస్త్రానికి పార్వతీదేవి శాపం ఉన్నదండి. కనుక జ్యోతిష్కులు చెప్పినవన్నీ జరుగుతాయనటానికి వీలు లేదు. అందులోనూ స్వంత విషయంలో అసలే వీలు కాదు. అయితే నా ఆయుర్దాయం విషయంలో మాత్రం ఒక చిత్రమైన రహస్యమున్నది. ఈ రహస్యం నేను నా భార్యకైనా వెల్లడి చేసి ఉండలేదు. కానీ ఏలినవారు అంతగా నా క్షేమం కోరి అడిగినప్పుడు ఇక దాచటం భావ్యం కాదు. అది ఏమిటి అంటే, నేను మరణించిన పది ఘడియలలో ప్రభువులకు ప్రాణాపాయం కలుగుతుందని జాతకంలో రాసి ఉన్నది. కనుకనే ఎందరు రాజులు రమ్మన్నా తమన్ని వదిలి వెళ్ళటమంటే నాకు మనస్కరించక నిలిచిపోయాను అన్నాడు. ఈ మాట వినగానే రణార్ణవుడు ఏమనుకున్నాడో ఏమో తలారులను పొమ్మని సైగ చేశాడు. నలుగురు భటులను తోడిచ్చి సమయజ్ఞుని పదిలంగా ఇంటికి పంపించి వేశాడు. నాటి నుంచి సమయజ్ఞునికి చీమైనా కుట్టకుండా కాపాడుతూ తన పంచప్రాణాలలోనూ అతణ్ణి ఒక ప్రాణంగా చూచుకుంటూ ఉండసాగాడు.